నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, భూభారతి చట్టం ప్రకారంగా వీలునామా అనేది చెల్లుబాటు అవుతుందా? రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ధరణి ధరణి చట్టంలో ఉన్నటువంటి లోపాలను సవరణ చేయడం కోసం అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కొత్తగా ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. దాన్నే భూభారతి చట్టం అని అంటాము. ఇందులో ఇరవై మూడు సెక్షన్స్ ఉన్నాయి. అందులోని సెక్షన్ రెండు సబ్సెక్షన్ పన్నెండు ప్రకారంగా ఎవరైనా ఒక వ్యక్తి తన కష్టార్జితంతో కూడుకున్నటువంటి ఆస్తిని ఎవరికైనా వీలునామా రాసి చనిపోతే ఆ వీలునామా ప్రకారంగా ఎవరికైతే వీలునామా రాశారో ఆ వ్యక్తికి పట్టా జారీ చేయాలని చెప్పి ఈ భూభారతి చట్టంలోని ఈ సెక్షన్లో చాలా స్పష్టంగా వివరణ ఇవ్వడం జరిగింది. కాబట్టి వీలునామా ఉన్న వ్యక్తులు భూభారతి చట్టం అమలులోకి వచ్చిన మరుక్ష